హాయ్ అండి, welcome back to my channel DLdesign by Revathi. ఈరోజు చూపించే అవుట్ఫిట్ ఏంటంటే, నేను ఎప్పుడు చూపించినా పెద్దవాళ్ళ డ్రెస్సెస్ చూపిస్తున్నాను కదండి. ఈరోజు డిఫరెంట్గా కిడ్స్ వేర్ చూపిద్దామని అనుకుంటున్నాను, చూద్దాం రండి. అవుట్ఫిట్ వచ్చి పరికిణీ జాకెట్ అండి. ఇదైతే నేను ట్విన్నింగ్ డ్రెస్సెస్ చేస్తాను, అంటే అక్క చెల్లెలు ఇద్దరికి కుట్టానండి. శారీ అయితే తీసుకున్నాను నేను, కింద కనిపిస్తుంది కదా సీ గ్రీన్, అదైతే తీసుకున్నానండి. అది 500 పడింది నాకు. పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ తీసేసిన తర్వాత 4 మీటర్స్ అవుతుంది శారీ. అయితే అది నేను 2 మీటర్స్ పరికిణీ కుట్టానండి. పైన వచ్చి పింక్ కలర్ వచ్చి బనారస్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. పళ్ళు పాటు ఉంటుంది కదా, బ్లౌజ్లో యాడ్ చేశానండి. టాజిల్స్ ఇచ్చాను. హ్యాండ్స్కి వచ్చి బుట్ట చేతులు పెట్టానండి. ఉత్తి పింక్ కనపడకుండా పరికిణీకున్న కలర్ అయితే అటాచ్ చేశానండి. ఫైనల్గా ఇలాగుందండి. పాపకి వేసిన తర్వాత లుక్ ఎలాగుందో ఒకసారి అయితే చూడండి. చూస్తున్నారా, ఫైనల్గా పాపకి వేసిన తర్వాత ఇలాగైతే ఉంది. ఎలా ఉంది అవుట్ఫిట్, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి అవుట్ఫిట్స్ కోసం నా ఛానల్ ఫాలో చేయండి. Thank you.